అందరికీ నమస్కారం అండి. మరి మొన్న సాక్షి ఛానల్లో అమరావతి దేశ రాజధాని అని చెప్పేసి మరి డిబేట్ లో కృష్ణరాజు గారు మాట్లాడడం జరిగిందండి. అమరావతి అంటే పంచారామాలో ఒక క్షేత్రం. ఆ పంచారామాలో ఒక క్షేత్రాన్ని ఎలా హిందువుల్ని మీరు అవమానపరుస్తున్నారని అడుగుతున్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం ఒక పక్క నుంచి, అభివృద్ధి ఒక పక్క నుంచి అమరావతిని ఇవాళ ఆయన అభివృద్ధి పదంలో నడుపుతా ఉంటే చూసి వారవలేక ఈ రోజు అమరావతి మహిళల్ని, అమరావతిలో రాజధాని ఇచ్చిన మహిళలు ఇవాళ చూడాలి మీరు, కన్యలు వాళ్ళు రాజధాని ఇచ్చి, రాజధాని కోసం వాళ్ళ పొలాలు, వాళ్ళ సొంత భూములు ఇచ్చి, వాళ్ళ బిడ్డలకు చెందాల్సిన భూముల్ని ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాజధాని కోసం వాళ్ళు త్యాగాలు చేస్తే 5 ఏళ్ళు కూడా అమరావతి రైతుల్ని ఒక ఉగ్రవాదుల్లాగా మరి బూటకాలతో తన్నించిన జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఏదైతే స్క్రిప్ట్ ఇచ్చారో ఆ స్క్రిప్ట్ ప్రకారం కూడా మరి సాక్షి ఛానల్లో మరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో డిబేట్ జరిగింది. అంటే అమరావతి రాజధాని ఆంధ్రలో రాజధాని, ఇవాళ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి అదే మీ మాజీ మంత్రులు, మహిళా మంత్రులు 5 ఏళ్ళు అక్కడ లేరా? అప్పుడు అది దేశ రాజధాని కాదు, ఇప్పుడు దేశ రాజధాని అయిందా? ఏ రకంగా మాట్లాడుతున్నారు మీరు? ఇవాళ అమరావతి రైతులు నిన్న చూడండి, కళ్ళం నీళ్ళు పెట్టుకుంటున్నారు. 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి సైకో పరిపాలనలో నరక యాతన అనుభవించారు. 270 సుమారు మరి ఉద్యమాలు, అమరావతి ఉద్యమాలు మరి వాళ్ళందరూ కూడా చనిపోవడం జరిగింది. ఈ రోజు భూములు ఇచ్చిన వారికి ఇచ్చిన మర్యాద ఇదేనా? 5 ఏళ్లలో మీకు ఏమైనా ఒక గజ భూమి ఇచ్చారా? ఇదే అమరావతి రైతులు మీకు ఏమైనా గజ భూమి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు సూచిస్తున్నారు, ఇదే మళ్ళీ ఇస్తున్నారు భూములు. మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు భూములు అడగడానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కావాలని చెప్పేసి విష ప్రచారం చేయడానికి అమరావతి డెవలప్ అవుతుంది, ప్రపంచ పటంలోనే అమరావతి ఒక చారిత్రాత్మక నగరంగా నిలిచిపోయే రోజు వస్తుందని చెప్పేసి ఏదో ఒక కుట్ర చేయాలి అని చెప్పేసి మానసికంగా అమరావతిలో ఉన్న మహిళ దెబ్బ తీయాలని చెప్పేసి ఈ రోజున ఈ సాక్షి ఛానల్లో మరి ఒక పేటిఎం బేస్ ఈ విధమైన ప్రచారాన్ని జరుపుతున్నారు. మేము ఖండిస్తున్నాం. ఈ రోజు రాష్ట్రమే కాదు, ప్రపంచ యావత్తు కూడా ఆంధ్రులు ఎక్కడ దీన్ని ఖండించాలి. ఎందుకంటే కేవలం మొన్న చూశారు మహానాడు కడప జిల్లాలో ఎలా జరిగిందో మీరు అందరూ చూశారు.
కడప అంటే జగన్మోహన్ రెడ్డి అడ్డా అనుకున్నారు, కానీ కడప అంటే తెలుగుదేశం గడ్డ ఇవాళ నిరూపించే చంద్రబాబు నాయుడు గారు ఆ మహానాడు కార్యక్రమాన్ని చూసి ఇవాళ ఓర్వలేక ఆయనకున్న ఈ 11 సీట్లు కూడా నెక్స్ట్ టైం రావని చెప్పేసి ఒక భయం పట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడిస్తున్నారు. మేము భారతిరెడ్డి గారిని ఒకటి అడుగుతున్నాం, ఒక స్త్రీమూర్తి నడిపే ఛానల్ సాక్షి ఛానల్, ఒక స్త్రీ అయ్యండి నువ్వు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇప్పటి వరకు వచ్చిన వేరే ఖండించావు అమ్మ భారతమ్మ? మిమ్మల్ని అడుగుతున్నాం మేము, ఈ రాష్ట్రం తెలుగు మహిళలందరూ కూడా మిమ్మల్ని అడుగుతున్నాం. ఈ రోజు మీరు బయటకు వచ్చి ఎందుకు ఖండించలేదు? వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? అదే విధంగా మీరు చూసుకోండి, మొన్న భారతీ రెడ్డి మీద ఒక కార్యకర్త ఏదో కిరణ్ అనే వ్యక్తి ఒక మాట ఏదో అంటే మా నాయకుడు సస్పెండ్ చేసి సాయంత్రం జైలు పంపించారు. That is Telugu Desam party Chandrababu Naidu గారి యొక్క చరిష్మా. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమనుకుంటున్నారు? 5 సంవత్సరాలు కూడా అప్పుల చుట్టూ పారిసిపోయారు, సర్వనాశనం చేశారు, దాన్ని అంతా కూడా సరిదిద్దుకొని వస్తున్నారు. ఈ రోజు ప్రజల్ని ఏ ముఖం పెట్టుకుని వచ్చి మీరు అడుగుతారని చెప్తున్నాను. ఇవాళ అమరావతిలో ఉన్న ప్రతి మహిళకి కూడా ఒకటే చెప్తున్నా, వైసీపీ పార్టీ అనేవారు ఎవరైనా అమరావతి అడుగు పెడితే చీమలు తీస్తే తరిమి తరిమి కొట్టడం మీ అందరినీ నేను చెప్తున్నా ఉన్నాను. ఇవాళ కడుపు మండిపోతుంది. మీకు ఇంట్లో అక్క చెల్లెలు లేరా? మీ తల్లి లేదా? ఎవరిని వేసమంటారు? ఎయిడ్స్ తెలుస్తుందట. మరి మీకు ఒక్కరికే తెలుస్తుంది ఎయిడ్స్ కన్నా మరి ఎవరికి తెలియదు. మరి మీకు ఎలా తెలుస్తుంది? మాకైతే అర్థం కావట్లేదు. అదే విధంగా వస్తున్నాం మేము. మీరు ఎన్నుపోటు తినమని చెప్పారు, ఎన్నుపోట్ల కోసం మీరే మాట్లాడుకోవాలి. తల్లికి వెన్నుపోటు, చెల్లికి వెన్నుపోటు, బాబాయ్ గొడ్డల పోటు. మీరు వెన్నుపోట్ల కోసం మాట్లాడతారు. మన రోజా గారిని చూస్తే ఆవిడ రెండు పువ్వులు పెట్టుకొని, చెవులో బంతి పువ్వులు పెట్టుకొని వీధుల్లో తిరుగుతుంది గంగిరెద్దులాగా. వెన్నుపోటు కోసం ఎవరన్నా మాట్లాడేది? ఆ రోజు 3 రాజధానులు కావాలని అడిగింది ఎవరు? మీరే కదా. వెన్నుపోటు ఎవరు పొడిచారు? ప్రతిపక్ష నాయకుడిగా జగన్ ఉండేటప్పుడు అమరావతికి మేమేం ఆటంకం రావు, అమరావతి మేము ఓకే రాజధాని అని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆ రోజు అసెంబ్లీలో ఓకే చేసి ఆయన ముఖ్యమంత్రి అవగానే 3 రాజధానులు నినాదం తెచ్చాడు. ఎవరమ్మా వెన్నుపోటు పడితే ప్రజలకి? మీకు ఇంకా సిగ్గు లేదా? 11 సీట్లు తాంబాలు వచ్చి దక్షిణ ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా ఏ సిగ్గు పెట్టుకు, ఏ ముఖం పెట్టుకుని మీరు వెళ్ళ జనాల్లోకి వస్తారు? అసలు మీరు ఏదో అనుకుంటున్నారు. రేపు రాబోయే రోజుల్లో కడపలో కూడా మీకు డిపాజిట్లు రావు. మనం చూసారు కడపలో ప్రభంజనం, తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఎలాగొచ్చిందో. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు కూడా ఏమేమి చేశారని అడుగుతున్నాం. వెన్నుపోటు ఎవరికి వెన్నుపోటు పొడిచావు? ఈ రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచావు. 3000 పెన్షన్ ఇస్తారని చెప్పేసి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో నువ్వు పెట్టి గెలిచిన తర్వాత సంవత్సరం 250 రూపాయలు మాత్రమే పెంచావు.
అన్న క్యాంటీన్లు మూసేసావు, సచివాలయం కూల్చేసావు, రాష్ట్రాన్ని అప్పులమయం చేసావు. మాట్లాడితే రంగు వేయడు, రంగులు తీయడు. రాష్ట్రం ఈ డబ్బు ఎవరిదే? మేము పన్నుల రూపంలో కడుతున్న ప్రతి రూపాయి మాది. మా ధనాన్ని 5 సంవత్సరాలు కూడా దుర్వినియోగం చేశాను. ఇవాళ అదంతా కూడా గాడిని పెట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నాను, ఇవాళ మా నాయకుడు ఒక చరిత్ర సృష్టించబోతున్నారు, అమరావతి రాజధాని మరో సింగపూర్ చేయబోతున్నారు. మీరు ఇలాంటి పేటిఎం బ్యాచ్తో మీరు ఎన్ని రకాలుగా మీరు పుట్టించినా కానీ అది ఆగదు. అది ఒక ఉద్యమం. ఇలా ఉద్యమానికి శ్రీకారం చుట్టి అమరావతి రైతులు ముందుకు వచ్చారు. ఇలా వాళ్ళని మాత్రం ఏమని అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళలు కూడా ఊరుకోమని చెప్తున్నాం. ఒకటే చెప్తున్నాం, మొన్న జరిగిన ఎన్నికలు కేవలం 2 పార్టీలు జరిగిన ఎన్నికలు కాదు. రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక సీఎం, ఆ రోజు ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలకి జరిగిన యుద్ధం. 2 పార్టీలు జరిగిన యుద్ధం కాదు. తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డికి జనసేనకి జరిగిన యుద్ధం కాదు. రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి జరిగిన యుద్ధం. ఈ యుద్ధంలో ప్రజలు గెలుచుకున్నది సీఎం కుర్చీ మన చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది. ఎంత మెజార్టీలు వచ్చిందండి ఒక్కొక్క ఎమ్మెల్యేకి? మా అమ్మ మెజార్టీలు వచ్చినాయా? ఎంత విసిగిపోయారు మీ పరిపాలనలో విసిగిపోయి ఏ జనాలందరూ కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేకి కానీ విరిగిన 70,000 లక్షల మెజార్టీ ఇచ్చారంటే మీది ఎంత చెత్త పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఇంకోటి చెప్తున్నా, ఏదైతే సాక్షి ఛానల్ ఉందో అదే సాక్షి ఛానల్ ద్వారానే మీరు ఈరోజు ఓడిపోవడానికి పరోక్షంగా కారణం సాక్షి ఛానలే. ఎందుకంటే చెప్తాను, సాక్షి ఛానల్ చూడండి, ఆ రోజున జగన్మోహన్ అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ళలో సాక్షి ఛానల్ అబద్ధ ప్రచారాలు మీరు ఒకసారి గమనించుకోండి. గడప గడపకు నీరాజనాలు పట్టేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి వెళ్తే సిద్ధం సభకి కోట్ల మంది జనాలు వచ్చేస్తున్నారు. ఈ రకంగా అబద్ధ ప్రచారాలు సాక్షి ఛానల్ చూసి అది నమ్మి జగన్మోహన్ రెడ్డి జనాల్లో ఆయనకున్నది ఏంటో తెలుసుకోలేక ఇవాళ 11 సీట్లుగా పరిమితం అయ్యారు. ఒకసారి మేము మళ్ళీ చెప్తున్నా, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి జోలుకు కానీ, పవన్ కళ్యాణ్ గారి జోలుకు కానీ, మా లోకేష్ గారి జోలుకు కానీ వస్తే ఈ రాష్ట్ర మహిళలందరం కూడా ఒక్కొక్కరికి తాటి తీస్తామని తెలియజేసుకుంటున్నాం. ఏంటని మీరు మహిళలకు ఇచ్చే గౌరవం? ఈ రోజు మీరు చూసుకోండి, మొన్న పహల్గామ్ ఉగ్రవాదుల దాడిలో ఏదైతే మహిళలు పసుపు కుంకాలు చెరిపేశారో అలాంటి ఒక మహిళల చేతికి, ఇద్దరు మహిళల చేతికి మన రాష్ట్ర ప్రధాని సింధూర 2 అని అప్పచెప్పి ఆ ఆపరేషన్ ఇద్దరు మహిళలకు అప్పచెప్పారంటే ఇది ఈ భారతదేశ మహిళ యొక్క సత్తా. సాక్షాత్తు ప్రధానమంత్రి గారే ఈరోజు మహిళల యొక్క సత్తా ఏంటో చూపించారు. ఆయన అవకాశం ఇచ్చారంటే మహిళల పైన నమ్మకాన్ని బట్టి అంత పెద్ద ఆపరేషన్ ఇద్దరు మహిళలకు అప్పచెప్పారు. అలాంటి భారతదేశంలో ఉన్న మహిళలకు మీరు ఇచ్చే మర్యాదలు ఏదైనా అడుగుతున్నాం మేము.
తల్లిని గెంటేశావు, చెల్లిని గెంటేశావు. అప్పుడే అనుకోలేదయ్యా నువ్వు ఇంత దారుణమైన మనిషిని. ఈ రాష్ట్ర మహిళల మీద ఎందుకమ్మా నీకు ఇంత కక్ష అడుగుతున్నా, ఎందుకు ఇంత కక్ష? అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఫస్ట్ అమరావతి మహిళల మీద దాడి, బూటు కావాలతో తన్నించావు. తర్వాత డ్వాక్రా మహిళలు మోసం చేశావు. చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలు లక్షాధికారం చేయాలని కూడా నువ్వు భిక్షాధికారం చేస్తున్నావు. అభయహస్తం డబ్బంతా కాజేశావు. కాజేసి ఇప్పుడు ఆ రోజు ఎవరైనా మహిళలు చనిపోతే వారికి మట్టి ఖర్చు ఇచ్చే డబ్బులు కూడా కాజేశావు నువ్వు. అంతేకాదు మద్యపాన నిషేధం చేస్తానన్నావు. మద్యపాన నిషేధం చేస్తానని మహిళలు తాలిబొట్లు తాకట్టు పెట్టి దాని మీద వచ్చిన డబ్బుతో సంక్షేమ పథకాలు అమలు చేశావు. ప్రతిదీ కూడా ఎప్పుడు మీరు చూసుకున్నా సరే ఎంత 5 ఏళ్లలో కూడా మహిళలపై అత్యాచారాలు, ఘోరాలు. మొన్న ఎవరో వైసీపీ బ్యాచ్ గంజాయి బ్యాచ్ అని పలకరించారు సీఎం గారు, మన మాజీ సీఎం గారు వచ్చారు. వాళ్ళు ఏమన్నా మీరు ఏమనుకుంటున్నారండి వాళ్ళని? ఆ రోజు విజయవాడలో వరదలు వచ్చి మునిగిపోతే ఒక్క రూపాయి సాయం చేయలేకపోయారు మీరు. ఆ గంజాయి బ్యాచ్కి వచ్చి మీరు డబ్బు సాయం చేయకుండా చేయడమే కాకుండా వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు నిందితులండి. ఆ నిందితులకు మీరు సాయం చేస్తారా? రౌడీ బ్యాచ్ మీరు సహాయం చేస్తారా? మళ్ళీ వాళ్ళు పోషింటారా? మహిళలకి అత్యాచారాలు జరిగిన 5 ఏళ్లలో మరి అమరావతి ఆయన తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఒక మహిళ మీద అత్యాచారం చేస్తే కనీసం బయటకు వచ్చి పలకరించారా? ఏ గంజాయి బ్యాచ్ కోసం బయటకు వస్తారా? రౌడీల బ్యాచ్ కోసం బయటకు వస్తారా? మేము ఇదే హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఈ పదాన్ని కానీ వాడితే తెలుగుదేశం పార్టీ మహిళలమే కాదు, జనసేన మహాకూటమి మహిళలందరం కూడా కలిపి మీ అందరి పని కూడా భరతం పడతామని, దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని, వాళ్ళని అరెస్ట్ చెయ్యాలని ఈరోజు యావత్ భారతదేశ మహిళలందరూ కూడా డిమాండ్ చేస్తున్నా. వారి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకునే వరకు కూడా మేము ఈ పోరాటాన్ని ఆపమని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జనసేన.
మధ్యలో మీరు అంటే వస్తారు మధ్య
ఓన్లీ ఓన్లీ ఇష్యూ గురించి ఒకటి.
మారినట్టు ఉంటాయి కదా.
నమస్తే అండి. నేను తూర్పుగోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ, జనసేన పార్టీ తరఫున, ఉమ్మడి కూటమి ప్రభుత్వం తరపున నిన్న వైసీపీ పార్టీ మద్దతుదారులైన కృష్ణరాజు గారు మాట్లాడిన వ్యాఖ్యలకు మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఒకటే చెప్తున్నాం. మేము విడివిడిగా పార్టీలు ఉన్నప్పుడే వైసీపీ పార్టీ మమ్మల్ని గెలవలేకపోయింది. ఇప్పుడు ఉమ్మడి కూటమి పార్టీగా ఉండగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతినేలాగా వైసీపీ మద్దతుదారులు కానీ వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు అధఃపాతాళ లోకాన్ని ఒక్కసారి తొక్కితేనే మీరు 11 సీట్లకి వెళ్ళిపోయారు. అదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం తొక్కితే మీరు మళ్ళీ లేవరన్న విషయాన్ని ఇంకొకసారి హెచ్చరిస్తున్నాము. అంతేకాదు, అమరావతి దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే మీరు వేశ్యల రాజధాని అని ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఈ 5 సంవత్సరాల్లో రాజధాని ఎక్కడుందో తెలియక ఎంతో మంది ఏ వృత్తి చేసుకోకుండా ఆగిపోయారు. ఈ రోజు రాజధాని అమరావతి ఏర్పడిన తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక వృత్తుల వారు, పేద మధ్యతరగతి వారు, నిరుపేదలు కూడా అక్కడ ఏదో ఒక జీవనోపాధి దొరుకుతుంది కదా వచ్చి అక్కడ కుటీరాలు ఏర్పాటు చేసుకుని అక్కడ వృత్తులు చేసుకుంటుంటే వాళ్ళని వేశ్య గృహాలు అంటారా? వాళ్ళని వేశ్య వృత్తులదారులు అంటారా? ఏ సంస్థ చెప్పిందండి మీకు వేశ్యలు అని చెప్పి? అంటే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రం పతివ్రతలు, మధ్య తరగతి పేదవాళ్ళు పనులు చేసుకుంటారని వచ్చిన వాళ్ళు మాత్రం వేశ్యలా మీకు? అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇదే జీవనోపాధి కోసం మీ ఇంటి చుట్టూరు కూడా పేదవాళ్ళు అనేక మంది పనులు చేసుకుంటా ఉంటారు. అప్పుడు ఇది మీది వేశ్య గృహం అవుతుందా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒప్పుకుంటారా మీరు? మరి అమరావతి చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రమే వేశ్యలు ఎందుకు అవుతున్నారు అసలు? అంటే మీకు అమరావతి పవన్ కళ్యాణ్ గారన్నా చంద్రబాబు నాయుడు గారన్నా మంట మీకు. ఆ మంట మంటలా మాట్లాడుకోవాలి తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడితే మాత్రం చెప్పులు ఇచ్చుకుని తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయని తెలియజేస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
మేడం గారు ఒకసారి మీ మధ్యలో కూర్చుని ఫోటో తీసుకుంటాం.
మీ పేరు రాజేష్ బాడపట్ల.
రాజేశ్వరి.
ఒకసారి కొద్దిగా
చివరిగా మాట చెప్పే
వాయిస్ ఇస్తాం కదా, వాయిస్ ఇస్తాం.
అది కాదు, లైవ్ ఉందండి, లైవ్ లో వెళ్తుంది అందుగురించి.
బ్రీఫ్గా చెప్పండి.
ఈ సబ్జెక్ట్ వస్తుంది చెప్పండి.
గత 2 రోజుల క్రితం ఏదైతే దేవతల రాజధాని చంద్రబాబు నాయుడు గారు మరి ప్రస్తావింతే దాన్ని వేసే రాజధాని అని చెప్పేసి సాక్షి డిబేట్ లో మరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరిగిన డిబేట్ లో మరి కృష్ణరాజు గారు అమరావతి రైతులను వేసే రాజధాని అని సంబోధించినందుకు ఈ రోజున రాష్ట్రంలో ఉన్న ప్రపంచంలో ఉన్న మహిళలందరూ కూడా ఇవాళ చెప్పులు తీసుకొడతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. మీ ఇంట్లో చెల్లెలు లేరా? మీ ఇంట్లో అక్కలు లేరా? ఒక మహిళ మేము నడుపుతున్న సాక్షి ఛానల్లో ఇదేనా మీ సాంప్రదాయం? మహిళలు నేను ఇంత కించపరిచేది ఇంతవరకు మాట్లాడితే ఇంతవరకు కూడా భారతిరెడ్డి గారు ఎందుకు స్పందించలేదు? ఇదే మా నాయకుడు మన భారతిరెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేస్తే వెంటనే వాళ్ళు అరెస్ట్ చేసి పార్టీలను సస్పెండ్ చేయడం జరిగింది. That is Chandrababu Naidu గారు. మీ పార్టీలో ఎందుకు మహిళలపై కక్ష, ఎందుకు పేటీఎం బ్యాచ్ సపోర్ట్ చేస్తున్నారు? అమరావతి రాజధాని డెవలప్ అవుతుంది, ఒక సింగపూర్ సిటీగా తయారు చేసే సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. రాబోయే రోజుల్లో ఆ కళ నెరవేరుస్తుంది. దీని మీద ఏదో రకంగా బురద చల్లాలి, అమరావతి రైతులు మానసికంగా దెబ్బతీయాలి అని చెప్పేసి ఒక కుట్రతో, దీని వెనకాల ఒక కుట్ర నడుస్తుంది. ఈ కుట్రతో ఈ రోజున ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి మరి అమరావతి రైతులు కించపరిచినందుకు, అమరావతి అనేది పంచారామాల ఒక క్షేత్రం, కృష్ణ తొక్కే నది తీరాన ఉన్న అమరావతిని ఇంత దారుణంగా మాట్లాడుతున్నారంటే మరి అసలు మీరు మనుషులని అడుగుతున్నాం మేము. దీన్ని మేము ఖండిస్తున్నాం. దీని మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటది. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
డైరెక్టర్ గారు.